అందరికీ నమస్కారం అండి. Pawan Kalyan గారికి pithapuram Verma ఒక కొరకరాని కొయ్యగా మారిందండి. ఎందుకంటే ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వాన్ని దించాలని ఈ మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎలక్షన్లో పోటీ చేసినాయో ఆ తరుణంలో పిఠాపురం నియోజకవర్గం నాకు కావాలి, పిఠాపురంలో నేను పోటీ చేస్తానని చెప్పి Pawan Kalyan గారు ఎప్పుడైతే ఆ పిఠాపురం ఆ పిఠాపురాన్ని ఎన్నుకున్నాడో అప్పటి నుంచి సర్వసాధారణంగా ఈ గొడవలన్నీ స్టార్ట్ అయినాయి. ఎందుకంటే అంతకుముందే పిఠాపురం నియోజకవర్గానికి వర్మ పాతుకుపోయాడు. దగ్గర దగ్గర నాకు తెలిసి పిఠాపురం నియోజకవర్గానికి వర్మ ఒక మూడు సార్లు ఏమో పోటీ చేసినట్టుంది, రెండు సార్లు ఏమో వాడిపోయాడు, ఒకసారి గెలిచినట్టుంది. అయితే Pawan Kalyan రాష్ట్రమంతా వదిలేసి పిఠాపురాన్ని ఎందుకు ఎన్నుకోవాలి, Pawan Kalyan ఇక్కడ పోటీ చేయడం ఏంటి, Pawan Kalyan పోటీ చేస్తే గాజువాకలో పోటీ చేయాలి, లేకపోతే భీమవరంలో పోటీ చేయాలి, పిఠాపురంలో ఎందుకు పోటీ చేయాలని చెప్పి శతవిధాలుగా ప్రయత్నించిండు వర్మ. కానీ Pawan Kalyan గారికి పిఠాపురం పిఠాపురం ప్రజలు పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో పిఠాపురాన్ని ఎన్నుకున్నాడు Pawan Kalyan. అయితే ఈ సందర్భంగా ఆ సీట్ అనేది Pawan Kalyan గారికి కేటాయించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో వర్మ మాట్లాడటం, చర్చలు జరపటం, సరే నీకు ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీయో ఏదో ఒకటి ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఆయన బుజ్జగించడం ఇవన్నీ జరిగిపోయినాయి. అప్పుడు వర్మ కామైపోయాడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు కాబట్టి. సరే ఈ మూడు పార్టీలు ఎలక్షన్లకు వెళ్ళడం, వైసీపీ పార్టీ ఘోరంగా వాడిపోవటం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రావటం ఇవన్నీ జరిగిపోయినాయి. సరే ఇప్పుడు ఏమవుతుందంటే దగ్గర దగ్గర ఒక పది నెలలు దాటిపోతుంది. నాకు ఇంతవరకు అప్పుడు ఇచ్చిన మాట కట్టుబడకుండా ఇంతవరకు నాకు ఏ పదవి ఇవ్వలేదన్న ఉద్దేశంతోనే Pawan Kalyan గారు పిఠాపురంలో చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ప్రతిసారి కూడా ఆయన అనుచరులు అడ్డుపడుతున్నారు. అది ఏ విధంగా అంటే Pawan Kalyan గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా వీళ్ళు రాష్ట్ర నాయకులు. రాష్ట్ర నాయకులు అంటే ఎక్కువ వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కువ టైం అనేది గడపలేరు. ఎందుకంటే వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నియోజకవర్గానికి ఎక్కువ శాతం రాలేరు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది నాయకుల్ని వాళ్ళ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఉంచుతారు. ఈ ఉంచిన క్రమంలో Pawan Kalyan గారు గెలిచిన పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అక్కడ వర్మ అనుచరులు వచ్చి గొడవలు చేయటం, రాద్ధాంతం సృష్టించటం, ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా వర్మ గారిని ఎందుకు పిలవట్లేదు, పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగినా వర్మ గారిని ఎందుకు సంప్రదించట్లేదని చెప్పి అడ్డుపట్టడం స్టార్ట్ చేశారు వర్మ అనుచరులు. సో Pawan Kalyan గారే ఈ సమస్యను సాల్వ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే తన నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఏ నాయకుడు ఉండలేడు. ఎందుకంటున్నానంటే వీళ్ళు టైం అనేది దొరకదు. రాష్ట్ర నాయకులు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, రాష్ట్రం మొత్తం చూసుకోవాలి కాబట్టి ఇతని నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అభివృద్ధి కార్యక్రమాలకి వెళ్ళాలి కాబట్టి, చూసుకోవాలి కాబట్టి అంత టైం అనేది దొరకదు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అతను నియోజకవర్గానికి ఎక్కువ శాతం వెళ్తాడా అంటే వెళ్ళలేడు. ఎందుకంటే ఇతను రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో మీటింగ్లు ఉంటాయి, రాష్ట్రం మొత్తం చూసుకోవాలి కాబట్టి అంత టైం అనేది దొరకదు. అట్లాగే జగన్ గారు కూడా అంతే. సో అదేవిధంగా Pawan Kalyan గారు కూడా అతని నియోజకవర్గానికి ఎక్కువ టైం అనేది కేటాయించలేరు. కానీ అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తి అయితే ఉండదు. కానీ పిఠాపురంలో మాత్రం ఏం జరుగుతుందంటే Pawan Kalyan గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, చేస్తూనే ఉన్నారు. కానీ అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి మాత్రం వర్మ అనుచరులు ప్రతిసారి అడ్డుపడుతున్నారు. అసలు ఇదేం పద్ధతో ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. ఎందుకంటే నీకు పదవి రావాలన్నా, ఏదన్నా పదవి ఇవ్వాలన్నా అది Pawan Kalyan గారి చేతిలో లేదు. అది ఎవరి చేతిలో ఉందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. అయితే ఇక్కడ Pawan Kalyan గారు నీకేమన్నా పదవి ఇవ్వగలడా అంటే అదేం లేదు. Pawan Kalyan ఒక డిప్యూటీ సీఎం కాబట్టి ఇతనికి ఏ పదవి ఇవ్వలేడు. సో ఇక్కడ ఇతనికి ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పేసి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. సరే ఇంకేమన్నా ఇస్తారా ఇవ్వరా, ముందు ముందు నన్ను ఎట్లే వదిలేస్తారా, దగ్గర దగ్గర పది నెలలు దాటిపోతుంది, నాకు ఎటువంటి పదవి అనేది ఇవ్వట్లేదు ఏంటా అని చెప్పేసి పిఠాపురంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రం అడుగడుగున వర్మ అనుచరులు అడ్డుపడుతూనే ఉన్నారు. Pawan Kalyan గారు ఎప్పుడైతే అక్కడ ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిచిండో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వర్మ అనుచరులు అక్కడ జరిగే కార్యక్రమాలు, అక్కడ ఏ కార్యక్రమం అయినా సరే అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా అడ్డుపడుతూ ఉంటే అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడటం, అక్కడ ఉన్న జనసేన నాయకులతోని గొడవలు పెట్టుకోవటం, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా జరిగినా కానీ ఇతని పేరు రావాలన్న ఉద్దేశంతో అడ్డుపడటం ఇవన్నీ జరుగుతున్నాయి. నాకు తెలిసి ఇంతకుముందు కూడా ఉదయ శ్రీనివాసరావు గారితో కూడా వర్మ అనుచరులు గొడవలు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే Pawan Kalyan గారి పట్టుదల ఏంటంటే రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాల కన్నా పిఠాపురం నియోజకవర్గం అనేది డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో Pawan Kalyan గారు అక్కడ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి యాభై ఐదు కోట్ల రూపాయలు అక్కడ రైల్వే రైల్వే కోసం బ్రిడ్జి అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే Pawan Kalyan గారికి పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలని వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తన నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే డెవలప్ చేసుకుండో, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు తన నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే డెవలప్ చేసుకుండో, Pawan Kalyan కూడా అదే విధంగా పిఠాపురాన్ని తన నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేస్తుండు. రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి, అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి వాటి కోసం కొన్ని డబ్బులు అనేది, కొన్ని కోట్ల రూపాయల డబ్బులు అనేది అక్కడ వెచ్చించి ఒక రైల్వే బ్రిడ్జిని ఏర్పాటు చేస్తూ, అంతేకాకుండా రోడ్లను కూడా ఏర్పాటు చేస్తూ, ఇటు డ్రైనేజీలను ఏర్పాటు చేస్తూ, నీటి ప్లాంట్లను కూడా ఏర్పాటు చేస్తూ, అట్లాగే అక్కడ ఉన్న టెంపుల్స్ను కూడా అభివృద్ధి చేపిస్తూ, ఇట్లాగే ఎన్నో కార్యక్రమాలు Pawan Kalyan గారు చేద్దామన్న ఉద్దేశంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వర్మ మాత్రం తన అనుచరులతోని ఏదో రకంగా అక్కడ ఉన్న నాయకులు వాళ్ళతోని గొడవలు పెట్టుకోవడం స్టార్ట్ చేసిందండి. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, Varma T D P party T D P party మనిషి, ఇటు janasena party, ఈ పార్టీలు పొత్తులో ఉన్నాయి, పొత్తులో ఉండి అధికారంలోకి వచ్చింది. నీకేమైనా పదవి అనేది కావాలంటే నువ్వు అడగాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి లేకపోతే లోకేష్ గారిని అడగాలి. అంతేగాని ఇటు Pawan Kalyan గారి నియోజకవర్గంలో ప్రతి ఒక్కదానికి కాలు దువ్వుతూ తన దగ్గర ఉన్న అనుచరులతోని ఇక్కడ ఉన్న జనసేన నాయకులు చాలామంది నాయకులు అక్కడ ఉంటారు. Pawan Kalyan గారు janasena party ఒక నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారిని. అతనితోని గొడవలు పెట్టుకోవడం, లేకపోతే ఉదయ శ్రీనివాసరావు గారితో గొడవ పెట్టుకోవడం, లేకపోతే కొంతమంది కార్యకర్తలతోని janasena party కార్యకర్తలతోని గొడవలు పెట్టుకోవడం, మాట్లాడటం, ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా జరిగితే ఇక్కడ ఉన్న ప్రజలు నన్ను మర్చిపోతారన్న ఉద్దేశంతో చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఒకవేళ చేసినట్లయితే అక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా Pawan Kalyan గారు ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ పోతూ ఉంటే నాకు ఇక్కడ స్థానం అనేది ఉంటుందో ఉండదో అన్న ఉద్దేశంతో ఇతని దగ్గరున్న అనుచరులతోని అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా అడ్డుపట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవటం మంచిది. సో ఇది ఇప్పటికైనా చిలికి చిలికి గాలివానలాగా మారకుండా చంద్రబాబు నాయుడు గారు ఇది జోక్యం చేసుకుంటే తప్ప, అంటే వర్మను పిలిపించడం, మాట్లాడిపియటం ఇలా జరిగితే తప్ప దీనికి పులి స్టాప్ పడే అవకాశాలు అయితే మాత్రం కనబడట్లేదు. ఎందుకంటే ఏదో చోటపోట నాయకులు ఉన్న నియోజకవర్గం అంటే ఏదైనా అనుకోవచ్చు, అక్కడ ఒక పార్టీకి అధినేత Pawan Kalyan గారు నిలబడ్డ నియోజకవర్గంలోని ఇట్లా జరుగుతుందంటే దీన్ని కంట్రోల్ చేసే బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇటు Pawan Kalyan గారికి ఇటు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈ విషయం అనేది కొద్దిగా పట్టించుకోవట్లేదేమో. కానీ ఇక్కడ ఈ వర్మ చేసే ఆగడాలు అనేది, అతని అనుచరులు చేసే ఆగడాలనేది పిఠాపురంలో ఉన్న కొంతమంది janasena party నాయకులకి, టీడీపీ పార్టీ నాయకులకి వీళ్ళ మధ్యలో గొడవలు అనేది ఏర్పడుతున్నాయి. అట్లాగే అక్కడ ఉన్న కార్యకర్తలకి, టీడీపీ పార్టీ కార్యకర్తలు, ఇటు janasena party కార్యకర్తలు కూడా ఈ గొడవల్ని కంట్రోల్ చేసే బాధ్యత అనేది ఇటు Pawan Kalyan గారికి, అటు చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళు ఈ బాధ్యత తీసుకొని ఈ సమస్యను సాల్వ్ చేస్తే తప్ప ఇప్పట్లో ఈ సమస్య అనేది సాల్వ్ అయ్యే పరిస్థితి అనేది కనబడట్లేదు.